Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ మ్యాచ్ the following ఇచ్చాడు, జతపరచండి. ఈ వైపు దేశాలు, ఈ వైపు సరిహద్దు రక్షణ దళం ఇచ్చాడు. చూడండి, దేశాలు ఇచ్చాడు India Pakistan, India China, India Myanmar, India Nepal. ఈ వైపు ఏమని పిలుస్తారు ఆ రక్షణా దళం, సరిహద్దు రక్షణా దళాలను ఏమని పిలుస్తారు? Indo Tibetan border police, border security force, Sashastra Seema Bal, Assam rifles. So వీటిలో జతపరచమన్నాడు. దేశం సరిహద్దు రక్షణా దళాలను ఏమంటారో జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే India Pakistan, India Pakistan, India China, India Myanmar, India Nepal. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఇండియా పాకిస్తాన్ మధ్య బార్డర్స్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంటుంది, బార్డర్స్ సెక్యూరిటీ ఫోర్స్. ఇక్కడ A2 ఎక్కడ మ్యాచ్ అయితే అది మన ఆన్సర్ అవుతుంది. A2 ఎక్కడ మ్యాచ్ అయితే అది మన ఆన్సర్ అవుతుంది. ఒకే ఒక ఆప్షన్లో A2కు మ్యాచ్ అయింది. ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ 1 అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you very much.